ಸರಿ

એ રાજા હા સર ઓન સર લેન્ડ એવર બોગોડ સર મારે મને కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా మరి ఆయనకి ఏం భయం పుట్టుకునిందో లేకపోతే ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలకి ఏం భయం పుట్టుకుందో ఓడిపోతామేమో అనే ఒక ఫ్రస్ట్రేషను ఒక డిప్రెషను తర్వాత ఎలాగైనా పోలీసులను అడ్డం పెట్టుకొని దౌర్జన్యంగా రౌడీల్ని పోలీసుల్ని ఇది చూడండి ఎంత తమాషా అంటే రౌడీలు పోలీసు అనేది మన సంఘంలో ఒకరికొకరు వ్యతిరేకం రౌడీజం చేసేవాడు పోలీసుకు భయపడతాడు పోలీసులు రౌడీజం చేసేవాడిని తొక్కాలని చూస్తారు చేయకూడదని చూస్తారు కానీ ఇలా తమాషా ఏంటంటే పోలీసులు రౌడీలు ఐ మీన్ రౌడీలు అంటే ఇక్కడ వైకాపా వాళ్ళే మళ్ళీ ఏదో బయట సంఘటన గురించి నేను మాట్లాడలే వైకాపా కార్యకర్తలు నాయకులే రౌడీలు అయ్యి ఇద్దరిని ఇద్దరు అడ్డం పెట్టుకొని ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను కానీ నాయకుల్ని కానీ కార్యకర్తలని కానీ వేధించి హింసించి దొంగ కేసులు పెట్టి జైళ్ళకు పంపించాలనే పథకంలో ఈ పథకం తాడేపల్లి ప్యాలెస్ నుంచి అమలవుతుంది నేను ఉదాహరణకు అన్ని నియోజకవర్గాల్లో జిల్లాలో జరిగినట్టు చెప్తా ఒక్కసారి కడప జిల్లా ప్రజలు ఆలోచన చేయండి ముందుగా కడప హెడ్ క్వార్టర్లో శ్రీనివాసులు రెడ్డి అన్న ఒక ఆరిఫుల్లా అనే ఒక కార్యకర్తని వాళ్ళ ఇంటికి వచ్చి వైసీపీ వాళ్ళు కొడితే ఆ దానికి ఇరువురు పోలీస్ స్టేషన్కు పోతే అన్న పోలీస్ స్టేషన్కు పోయి చట్ట ప్రకారం ఏం జరిగిందో ఇద్దరు కంప్లైంట్లు తీసుకోమని చెప్పినాడు మీరు చెప్పండి ఇది న్యాయమా తప్ప అప్పుడు అక్కడికి స్థానిక ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారు తర్వాత ఎమ్మెల్యే గారి తమ్ముడు వీళ్ళందరూ వచ్చి పదుష పరదాదంతో బూతులు మాట్లాడతా పోలీసులను ఇది నేను చెప్పేది మమ్మల్ని అంటే అట్లా మాడతారు వ్యక్తిగతంగా మేము మేము ఇవన్నీ భరించి సిద్ధపడి కడుపులో పెట్టుకొని బాధ బాధతో జైల్లో కూడా పోయినాం కానీ ఒక పోలీస్ ఆఫీసర్లని సర్కిల్ ఇన్స్పెక్టర్లని ఎస్ఐల్ని ఏయ్ వాళ్ళని స్టేషన్లోకి ఎందుకు రానిచ్చారా గవర్నమెంట్ మాదే బయటికి పంపి వాళ్ళని అంటాడు నేను అడుగుతాను ఇక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఆయన పెద్దవాడు సీనియరు రెండుసార్లు ఎమ్మెల్యే అయినాడు మైనార్టీ అతను మైనార్టీ శాఖలో ఉండి కూడా మైనార్టీలో నువ్వు మంత్రిగా ఉండి కూడా ఏం చేసావు నువ్వు మైనార్టీస్కు నువ్వు కొట్టేది లోపలి ఇచ్చేది అంతా మైనార్టీస్నే ఏంది మైనార్టీస్ చేస్తావో మాకు అర్థం కాలే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళందరితే ఎవరికి చెప్పుకోవాలా ఇది ఎట్టుందంటే కన్న తండ్రి అటు ఉంటుంది ఇది వాళ్ళు చేసే పని మేమేదైనా నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి మీరు కానీ లాస్ట్ ప్రస్సు కానీ ప్రజలు కానీ ఎవరైనా మన మీదికి రౌడీజం చేస్తేనో ఒకడు సంపనీకి వస్తేనో కొట్టనీకి వస్తేనో మనం ఫస్ట్ ఎవరికి పోలీసులకు ఫోన్ చేస్తాం ఇంకా పోలీసే వాళ్ళ కాడ మనల్ని లెక్కపోయి కొట్టుకోండి అని పెట్టినట్టుంది ఇది కడపలో ఇట్లా రౌడీ రాజ్యం ఏ రోజు లేని దాన్ని కడపలో వచ్చాయి మళ్ళీ ఆయన అంటాడు ప్రెస్లో ఫ్యాక్షన్ చేస్తాం ఇంటిపైకి వచ్చి మీ ఇంట్లోకి వచ్చి వస్తా అంటున్నాడు ఏం మా ఇంటి నుంచి మీ దూరమో మీ ఇంటి నుంచి మా ఇంట్లో అంతే దూరం అది ఎందుకు వయస్సార్ వాళ్ళకి అర్థం కావడం లేదో మాకు అర్థం కావడం లేదు ఇంకా మా పొద్దుడు ఎమ్మెల్యే ఉన్నాడు అతనికి మనిషి పెరిగాడు కానీ మైండ్ పెరగలే సెబ్ ఆఫీస్కి పోతాడు సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఎస్ఐలు ఉంటే వాళ్ళ సీట్లో కూర్చుంటాడు త బల్ల కొడతాడు ఎస్పీకి కాకుంటే ఎట సార్ మీరు కేసు అంటాడు ఇంక ఎవరికి చెప్పాలా ఇంకా ఎస్పీ గారినే మాట్లాడుతా అంటే ఇంకా మా పరిస్థితి ఏంది ప్రజల పరిస్థితి ఏంది కార్యకర్తల పరిస్థితి ఏంది ఇంకా రేపు ఇంట్లోకి వస్తారు సక్కంగా వచ్చి రే ఇంట్లో ఎంత ఉంది ఆస్తి అని చెప్పి పట్టి కట్టి దీంట్లోంచి ఇంత లెక్క కట్టరా అని పోలీసులు రౌడీలు పోతే ఏం చేయాలి ప్రజలుగా తర్వాత జమల్ మొడలో చూసినాం ఏంది బూతులు మాట్లాడతా నేను దేవుడికి వచ్చా ఆడికి వచ్చా ఆ పాదం ఏమంటే నేను సంస్కారం ఏంటి కాబట్టి చెప్పడంలే ఏం బీకుతారో పీక్కోండి ఏంది ఎన్ని అరే నాయన ప్రజలు బీకుతారా స్వామి వైసీపీ ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డి మీకు చెప్తానా ప్రజలు బీకుతారా ఏం బీకాలను నువ్వు నేనేంది పీకేది ఇలాంటి వాసన్న ఇక్కడ ఈయన ఏంది పీకేది అక్కడ భూపేషు సుధీర్ రెడ్డి ఏంది పీకేది ఏంది పీకేది మనము ఫ్యాక్షన్ చేయడానికి వచ్చినామా ప్రజల పక్షాన పోరాడడానికి వచ్చినామా ప్రజాసేవ చేయడానికి వచ్చినామా అసలు దేనికి వచ్చినాం మనం రాజకీయాల్లోకి మా ఎమ్మెల్యే మాట్లాడతా నేను అవినీతిగా చేయకుంటే వాళ్ళమ్మ గురించి మాట్లాడు ఏంది ఇది ఏంది అసలు ఎారికిపోతుంది జిల్లాలో ఆడేమో తాడేపల్లి ప్యాలెస్ రాయపండుకుండే వీళ్ళు ఈడ ఒక్కొక్కరిని పోలీసులు సిఐలు పోస్టింగుల కోసము కప్పం కట్టడం స్టేషన్ లేచిపోవడం ఇదేందో నాకు అర్థం కావడం